విశాఖ జిల్లా సుజాత నగర్ నందుగల శ్రీ నవోదయ జూనియర్ కళాశాల నందు ఇంటర్ ఫలితాల్లో 2023-24 సంవత్సరంలో ఇంటర్మీడియట్లో కాలేజ్ టాపర్లుగా మొదటి సంవత్సరం ఎంపీసీలో 470కి 458 మార్కులు సాధించిన కొయ్య సత్యసాయి ప్రసిత, బైపీసీలో 440కి 431 మార్కులు సాధించిన బండారు హేమమాధురి, ద్వితీయ సంవత్సరంలో బైపీసీలో 1000కి 984 మార్కులు సాధించిన టాటా సాత్విక మరియు 1000కి 980 మార్కులు సాధించిన పొలమశెట్టి మేనక క్యాంపస్ టాపర్లుగా నిలిచారు. దీనిలో భాగంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ పిల్లలకు నాణ్యమైన విద్య అందించడంలో ఈ కాలేజ్ అధ్యాపకులకు, ఫ్యాకల్టీకి ఎంతో రుణపడి ఉంటామని కొనియాడారు. కార్యక్రమంలో బీసెట్టి మురళీప్రసాద్, భవానీరాము ప్రిన్సిపల్ అప్పారావు, రాజేశ్వరి, విశ్వనాథ్, రామ్మూర్తి, ఆదిత్య శర్మ, దిలీప్ మరియు కాలేజ్ యాజమాన్యం, విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క స్టూడెంట్ మీద కూడా కాన్సన్ట్రేషన్ చేస్తూ స్టూడెంట్ తాలూకా డెవలప్మెంట్స్ అనేవి ఇక్కడ ఫాలోఅప్ చేసుకొని, అదేవిధంగా ఇంటర్మీడియట్తో పాటు మెయిన్గా ఐఐటి మెయిన్స్లోని అడ్వాన్స్లోని వాళ్ళకి కోచింగ్ అనేది ఇస్తున్నాం. ఆ కోచింగ్ అనేది ఎవ్రీ వీక్ కూడాను మంత్లో ఒక 3 టైమ్స్ మనం ఎవ్రీ వీకెండ్లో కూడా ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేసి ఎగ్జామ్స్లోంచి మంచి పర్సంటేజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మన జనవరిలో కూడా ఐఐ రిజల్ట్స్లో మెయిన్స్లో మన దగ్గర టోటల్గా 16 మెంబర్స్ అడ్వాన్స్కి క్వాలిఫై అయ్యారండి. సో అదే ప్రాసెస్లో మనం ఐఐటి అడ్వాన్స్ కూడా రేపు కమింగ్ మే 26th జరిగే ఎగ్జామ్లో కూడా మంచి రిజల్ట్స్ అనేవి ప్రొడ్యూస్ చేస్తామని, దానికి కళాశాల యాజమాన్యం మెయిన్ స్టాఫ్ అందరికి కూడా మంచి కోఆపరేషన్ అనేది ఇస్తుంది. At the same
Sri Navodaya junior college అనేది 2019 నవంబర్ 15 స్టార్ట్ చేయడం అయింది. ఇప్పుడు యాక్చువల్గా మాకు ఇప్పటికి 3 బ్యాచ్లు ఈ సంస్థలో రిలీజ్ అయినాయి. ఈ 3 బ్యాచ్ల్లో కూడా మేము అద్వితీయమైనటువంటి ఒక మంచి రిజల్ట్ని సాధించగలిగాము. దాంతోపాటుగా లాస్ట్ ఇయర్ అయితే యాక్చువల్గా స్టేట్ ఫస్ట్ సెకండ్ ర్యాంకులు తెచ్చుకున్నాం. ఈ సంవత్సరం కూడా అదే ధోరణిలో మంచి ర్యాంకులు తెచ్చుకున్నాం. ఇక్కడ నుండి ఇప్పటి వరకు ఎన్ఐటీలోంచి ఒక 12 మంది, ఐఐటీలోంచి ఇద్దరు, మెడికల్లోంచి ఒక 6గురు యాక్చువల్గా పిల్లలు ఉత్తీర్ణత అయ్యి మంచి ఉన్నత స్థాయిలో పిల్లలు యాక్చువల్గా డెవలప్ అవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా మంచి రిజల్ట్ తెచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా మాకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒక మధ్యతరగతి ఫ్యామిలీకి సంబంధించిన పిల్లలు కానీ ఒక అసాధారణమైన స్టూడెంట్స్ ఇక్కడ జాయిన్ అయ్యి ఒక మంచి ఉత్తీర్ణతతో మంచి సక్సెస్ఫుల్ రిజల్ట్ అనేది జరుగుతుంది. ఎందుకంటే మేము ఉన్న ప్రతి క్లాసులో కూడా క్లాస్కి మ్యాక్సిమం 36 మందితో మన యాక్చువల్ ప్రతి ఒక్క తరగతిని రన్ చేయడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరితో వ్యక్తిగతమైనటువంటి శ్రద్ధ ప్రతి ఒక్క స్టూడెంట్ మీద మనం కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో మంచి రిజల్ట్, పిల్లలందరూ కూడా మంచి భవిష్యత్తు ఇస్తామని చెప్పి అందరూ విధంగా ప్రతి ఒక్కరికి కూడా మనం చేసుకుంటాం. Thank you, thank you అంటాం.
And save the lives of people.
Thank you.
నా పేరు Prasita. Thank you for Sri Navodaya College. Teachers have supported me so much. And thank you for my parents.
I want to become an engineer.
మంచి ఎన్ఐటి, ఐఐటి వాళ్ళు.
బాబు గట్టిగా.
నా పేరు Prasita. Thank you for Sri Navodaya College for supporting me. I want to become an engineer and study in NIT.
Lecturers కానీ, ప్రిన్సిపల్ కానీ, డీన్ సార్ కానీ అందరూ కూడా బాగా కోఆపరేట్ చేసి మా పాపను బాగా మంచిగా చదివించారు. దానివల్ల ఇన్ని మార్కులు రావడానికి కారణం కూడా ఈ లెక్చరర్స్ ఈ కారణం. Thanks to Navodaya Junior College.
This is Hema Madhuri. I would like to thank Dean Sir, Bhavani Ma'am, Principal Sir, and all the faculty members, and especially my parents. They have supported me a lot and motivated me, and they always cared for me, and they have given me guidance.